హలో ఆల్, పిల్లలకి పొమోగ్రనేట్ జ్యూస్ ఇస్తున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోండి. పిల్లలకి ఇది 6 మంత్స్ దాటాకే స్టార్ట్ చేయాలండి. ఒక రోజుకి 150 ml కంటే ఎక్కువ అస్సలు ఇవ్వకూడదు. మీరు ఫస్ట్ టైం కనుక ఇంట్రడ్యూస్ చేస్తున్నట్టయితే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ప్లాన్ చేసుకోండి. అప్పుడే ఆ జ్యూస్ వాళ్ళకి పడిందో లేదో మనకు తెలుస్తుంది. జ్యూస్ ప్రిపేర్ చేసే ముందు ఇలా వైట్గా ఏమైనా ఉంటే రిమూవ్ చేసుకోవాలండి, లేదా జ్యూస్ మొత్తం చేదైపోయి పిల్లలు ఇష్టంగా తాగరు. చాలామంది ఈ జ్యూస్ ప్రిపేర్ చేసేటప్పుడు మిక్సీ జార్లో చేస్తూ ఉంటారండి. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పిక్కలు పిల్లలకి అస్సలు పెట్టకూడదండి. ఓన్లీ పల్ప్ మాత్రమే పెట్టాలి. మిక్సీలో చేస్తే పిక్కలు కూడా గ్రైండ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మిక్సీ అవాయిడ్ చేసి మీకు నచ్చిన మెథడ్లో చేసుకోండి. నేనైతే మిక్సీ జార్లో కాకుండా ఇలా ఓన్గా ప్రిపేర్ చేసి ఇస్తానండి. మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. ఫస్ట్ ఒక స్టైనర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా ఫ్రూట్స్ యాడ్ చేసి ఒక స్పూన్తో స్మాష్ చేసుకుంటూ పల్ప్ మొత్తం జ్యూస్ ఫామ్లో ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలండి. మీ దగ్గర కనుక పెద్ద స్టైనర్ ఉంటే అది కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. తొందరగా మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సెకండ్ మెథడ్ వచ్చి ఒక క్లాత్ కానీ కర్చీఫ్ కానీ జ్యూస్ కోసం అనేది సపరేట్గా పెట్టుకోండి. పిల్లలకి హైజీన్గా ఉండాలి కాబట్టి ఆ క్లాత్ని ఇంకా దేనికి వాడకండి. ఓన్లీ జ్యూస్ ప్రిపేర్ చేయడానికి మాత్రమే వాడుతూ ఉండాలి. నేనైతే ఒక హ్యాండ్ కీని అలానే పక్కన పెట్టుకుంటూ ఉంటాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నలాగా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కర్చీఫ్ని ఇలా ట్విస్ట్ చేస్తూ ప్రెస్ చేస్తే నీట్గా పల్ప్ నుండి జ్యూస్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయిపోతుందండి. ఈ సెకండ్ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సెకండ్ మెథడ్లో వేస్టేజ్ అనేది అస్సలు ఉండదండి. పిక్కలు మొత్తం క్లియర్గా అయిపోతాయి, ఎటువంటి పల్ప్ కూడా మిగలదు. ఈ జ్యూస్ని పిల్లలకి ఇచ్చిన రోజు వాళ్ళ పాటీ రెడ్ కలర్లో ఉంటుంది. అస్సలు కంగారు పడకండి, ఎందుకంటే ఈ జ్యూస్ వల్ల కలర్ చేంజ్ అవుతుంది అంతే. చాలామంది ఈ జ్యూస్ పిల్లలకి ఇచ్చేటప్పుడు వాటర్ కానీ షుగర్ కానీ యాడ్ చేస్తూ ఉంటారండి. అలా అస్సలు చేయకూడదు. చూడండి, మన జ్యూస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. పిక్కలు కూడా చూసారా, పల్ప్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయిపోయింది. షుగర్ ఎందుకంటే యాడ్ చేయకూడదంటే పిల్లలకి మనం అప్పుడే షుగర్ ఇంట్రడ్యూస్ చేయకూడదండి. ఒక సర్టెన్ ఏజ్ వరకు వాళ్ళకి షుగర్ అనేది పెట్టకూడదు. సో షుగర్ యాడ్ చేయకుండా ఇలా డైరెక్ట్గానే ఈ జ్యూస్ వాళ్ళకి ఇచ్చేయచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా మన జ్యూస్ ప్రిపేర్ అయిపోయిందో. నేనైతే మా బాబుకి ఇదే డైరెక్ట్గా ఇచ్చేస్తూ ఉంటాను. వాడు కూడా చాలా చక్కగా ఈ జ్యూస్ని తాగేస్తూ ఉంటాడండి. ఈ విషయంలో అయితే నన్ను ఎప్పుడూ డిసప్పాయింట్ చేయలేదండి. ఎప్పుడు ఈ జ్యూస్ ప్రిపేర్ చేసినా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటాడండి. మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి మిక్సీ జార్లో కాకుండా ఇలా ఓన్గా ప్రిపేర్ చేసి వాళ్ళకి తాగించి చూడండి. మీ పిల్లలకి ఆ టేస్ట్ నచ్చకపోతే పటికి బెల్లంని పౌడర్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ యాడ్ చేసి ఇవ్వండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చాలామంది వేడి చేసినప్పుడు కూడా ఆ వాటర్ తాగిస్తూ ఉంటారు. సో హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి వాళ్ళకి ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye friends.